కాళిదాసు రచించిన శుభకృత్ కవిత్వ పుస్తకావిష్కరణ సభకు ఆవిష్కర్తగా ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి అభ్యుదయ రచయితల సంఘం తెలంగాణ అధ్యక్షులు డాక్టర్ పల్లేరు వీరాస్వామి గారికి, భవానీ సాహిత్య వేదిక అధ్యక్షులు ఈనాటి సభాధ్యక్షులు డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారికి, ఈనాటి శుభకృత్ పుస్తక రచయిత కాళిదాసు గారికి మరియు ప్రసిద్ధ న్యాయవాది, ప్రసిద్ధ సాహితీవేత్త, ఎంతోమందిని చాలా కాలంగా కవిత్వం వైపు నందిని సిద్ధారెడ్డి లాంటి వాళ్ళను సైతం కవిత్వం వైపు నడిపించినటువంటి వారు గులాబీల మల్లారెడ్డి గారు. వారికి ఆహ్వానించిన బొమ్మకంటి కిషన్ గారికి, ఆహ్వానితులైన అభిమానంతో వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. కాళిదాసు అనగానే సంస్కృత మహాకవి కాళిదాసే మొదట గుర్తొస్తాడు. కానీ ఈయన వేరు. ఈయన మయసభను సృష్టించాడు. మయసభను సృష్టించాడు. త్రిశూలం ధరించాడు. ఇప్పుడు శుభకృత్ వెలువరిస్తున్నాడు. అంటే ఇతనివి ఇప్పటికి 3 కవితా సంపుట్లు. ఇతడు కవి, మంచి కవిత్వం రాస్తాడు. తన కవితలను తన వద్దకు వచ్చిన వారికి వినిపించడానికి ఆరాటపడతాడు. కానీ ప్రచురణ విషయంలో బద్దకిస్తాడు. ఇవన్నీ శుభకృత్ ఉగాదికి ముందెప్పుడో రాసినవి. సంవత్సరాలు గడిచాయి. ఇప్పటికైనా వెలుగు చూస్తున్నందుకు సంతోషం. పుస్తకానికి ఆ పేరే పెట్టాడు. అందరూ శుభం కలగాలనే కదా కోరుకుంటారు. కవితలను పరిశీలిద్దాం. ఒక్కొక్కప్పుడు హృదయం రెక్కలు రాగా ఖగమై రివ్వున ఎగురున్. ఒక్కొక్కప్పుడు ఊహలు ముక్కలు కాగా వ్యధలతో మోడైపోవున్. ఒక్కొక్కప్పుడు హృదయం రెక్కలు రాగా ఖగమై రివ్వున ఎగురున్. ఒక్కొక్కప్పుడు ఊహలు ముక్కలు కాగా వ్యధలతో మోడైపోవున్. దీన్ని చదవగానే నాకు శ్రీశ్రీ రాసిన నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నే నెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అనే కవిత గుర్తొచ్చింది. భావాలు వేరు కావచ్చు, కానీ తక్కువ పదాలలో గొప్ప భావం వచ్చేటట్లుగా చెప్పడంలో ఈ కవితల విషయంలో వీరిద్దరికీ పోలిక ఉంది.
పైన తెలిపిన ఒక్క పద్యం కొంచెం కఠినంగా అనిపించవచ్చేమో కానీ ఇందులో ఉన్న కవితలన్నీ చాలా తేలిక పదాలలో పిల్లల నుండి పెద్దలు హాయిగా చదువుకునేటటువంటి రీతిలో, ఎన్నో విషయాలు తెలుసుకునే రీతిలో ఉంటాయి. చిన్న పదాలలో మంచి కవిత్వం రాయడం సాధ్యమేనని కాళిదాసు నిరూపించాడు. ఉదాహరణకు ఏమి ఫలం అనే ఓ కవిత ఉంది. పూజ చేసి ఏమి ఫలం దుష్టచింతన మారనప్పుడు, భజన చేసి ఏమి ఫలం భక్తి భావన కలగనప్పుడు, ఎంత ఎదిగి ఏమి ఫలం నీతి మారి బ్రతికినప్పుడు, వయసు పెరిగి ఏమి ఫలం వ్యక్తిత్వం అన్నది లేనప్పుడు, అవార్డు వచ్చి ఏమి ఫలం అది పైరవీతో వచ్చినప్పుడు, సైన్స్ పెరిగి ఏమి ఫలం మానవతే నశించినప్పుడు, ప్రభుత్వం ఉండి ఏమి ఫలం ప్రజల బాధలు తీరనప్పుడు. ఇట్లా చిన్న చిన్న పదాలతోని అందమైనటువంటి కవిత్వాన్ని రాశాడు ఈయన. మరో కవితలో నేటి మనుషుల నైజం గురించి వ్యంగ్యంగా చెప్పాడు. కొందరు ఎట్లా ఉంటారంటే, అర్హత లేకున్నా నాకు అందలం కావాలి, తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలి, ప్రతిభ గూర్చి అడిగేదెవ్వడు, పత్రికలో మన పేరుండాలి, పనిచేయడం నాకు కుదరదు, ఫస్టుకు జీతం రావాలి, కవిత్వం నే రాయలేను, కవిగా కీర్తి రావాలి. ఇట్లాంటి వాళ్ళ మనస్తత్వాన్ని గురించి ఈ కవితలో ఉంది. పుస్తకావిష్కరణ సభనే వస్తువుగా చేసుకుని ఓ కవిత రాశాడు. ఈయన ఓ పుస్తక ఆవిష్కరణ సభకు వెళ్ళాడు, అది నచ్చలేదు. దాన్ని చూసి ఏం రాశాడంటే, పసలేని కవిత్వాన్ని అందంగా పుస్తకంగా అచ్చువేసి పెద్ద సభ చేస్తే అది కవిత్వం అవుతుందా? పాఠకుడు మాత్రం అలాంటి కవులను ఆదరిస్తారా అని ప్రశ్నిస్తాడు. మరి ఈరోజు ఎలాంటి పుస్తకావిష్కరణ సభ, ఈయన ఎటువంటి కవి? కవితంటే నా ప్రాణం, కవితంటే నన్ను నడిపే కమ్మని భావం, కవితంటే నా ప్రాణం, కవితంటే నన్ను నడిపే కమ్మని భావం, కవితే నా సర్వస్వం, కవితా లోకములో బ్రతుకు గడుపుటే గమ్యం అని చెప్పినటువంటి వాడు ఈ కవి. ఊరి గుట్టను చూస్తే ఆనందం. తన ఊరు రేకొండ, ఆ ఊరి గుట్టను చూస్తే ఆనందం. కడుపు నిండా భోంచేసి తన బొజ్జ దక్షిణం వైపు పెట్టి కూర్చున్న వినాయకుడిలా ఊరి గుట్ట. ఆ పోలిక అందరికీ రాదు, కానీ అట్లా ఈయనకు వచ్చింది. కడుపు నిండా భోంచేసి తన బొజ్జ దక్షిణం వైపు పెట్టి కూర్చున్న వినాయకుడిలా ఊరి గుట్ట. దేవతల విహారం కోసం అందంగా తీర్చిదిద్దినట్లు వెలసిన పెద్ద గుట్ట.
గుట్టను పట్టుకొని ఊరు, ఊరును పట్టుకొని పల్లె, ఎన్ని వేల ఏళ్ల కిందటిదో ఈ బంగారు ముల్లె అంటాడు ఊరి గురించి. ఊరిపైన ఎంత ప్రేమ ఉంటే అలా అనగలడో చూడండి. ఆ ఊరి గుట్టనే ఈ శుభకృత్ అనే పుస్తకానికి ముఖ చిత్రం అయింది. కాళేశ్వరంలోని శివుని గురించి అంటాడు, కాశీలో ఊపిరాడని సదాశివుడు విశ్రాంతి కోరి ఇటకు వచ్చి ఉంటాడు. పరిమళించే ప్రశాంతతకు మురిసి ముక్తేశ్వరుడై వెలసి ఉంటాడు అని పేర్కొన్నాడు. తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎన్ని పోరాటాలు, త్యాగాలు చేయాల్సి వచ్చింది. ముఖ్యంగా అమరుల త్యాగాలకు ఆకాశమే వంగింది అంటాడు. తెలంగాణ వచ్చాక ఏర్పడినటువంటి ప్రభుత్వం పండుగలకు పబ్బాలకు కోట్లు, మంచిగున్న బంగ్లాలు కూల్చి మళ్ళీ కట్టడానికి వందల కోట్లు, ఓట్లు తెచ్చే పథకాలకు వేల వేల కోట్లు, కమిషన్లు తెచ్చే ప్రాజెక్టులకు అప్పు తెచ్చి లక్షల కోట్లు, నీ కాన్వాయ్ ఖర్చులకు గాలిమోటర్ల ప్రయాణాలకు ఎన్నెన్నో కోట్లు, ఇలా ధనం దుర్వినియోగమైంది. ఇది ప్రజాస్వామ్యం అంటావా సార్? ఇక్కడి జనం గుణం నువ్వు మర్చిపోరాదు. ఇది నిజాంగిరికి గోరీ కట్టిన హైదరాబాద్ అని హెచ్చరించాడు. అన్నట్లే అయింది. కవివాక్కు ఫలించింది. కాళిదాసు కవిత్వంలో హెచ్చరికలు, సూక్తులు, సందేశాలు కోకొల్లలు. మచ్చుకు కొన్ని. నీతి గుండె పగుల చీల్చి నిలిచి శ్వాస పీల్చలేరు, నిజాయితీ విడిచి నడచి వెలుగుబాట కాంచలేరు. ఆత్మస్థుతి అపరిపక్వతకు సంకేతం. అహం అన్నింటికన్నా చెడ్డగుణం. ఎన్నటికైనా నశిస్తుంది దుర్మార్గం, దౌర్జన్యం. ఎప్పటికైనా తాకుతుంది పీడిత జన శాపం.
హలో హలో,
ముఖ్యంగా అడుగడుగునా అన్యాయానికి గురవుతున్నటువంటి ఆడపిల్లలను అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని, అప్రమత్తతే నీ ఆయుధమని హితవు పలుకుతాడు ఈయన.
నేను మీటింగ్లో ఉన్నా. మీటింగ్లో తర్వాత మాట్లాడతాను.
నిజానికి మనిషి చాలా గొప్పవాడు.
తర్వాత మాట్లాడు, తర్వాత.
సృష్టి ఎంత సుందరం, మనిషి ఎంత అద్భుతం.
మీటింగ్లో ఉన్నా.
ఈ సృష్టిలో జీవకోటిలో మనిషి చాలా గొప్పవాడు.
మీటింగ్లో ఉన్నా.
కానీ నేడు దిగజారిపోతున్నాడు.
కాదు కాదు కాదు, వేరే మీటింగ్.
ఒకవైపు ఆనాటి నుండి ఈనాటి దాకా ఎన్నో అద్భుతాలు సాధించాడు మనిషి.
నేను తర్వాత మాట్లాడు.
కానీ అరాచకాలు కూడా చేస్తున్నాడు. శాస్త్ర విజ్ఞానాన్ని కూడా మానవ వినాశనానికి వాడుతున్నాడు.
నిన్న మొన్ననే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అన్నాడు, నా దగ్గర ఉన్న అణ్వాయుధాలతోని ప్రపంచాన్ని 150 సార్లు పేల్చేయగలను అన్నాడు. అంటే ఆ ఊహ, ఆ ఆలోచన ఎంత భయంకరమైనదో ఆలోచించండి. అంటే మనుషులు ఆ రకంగా ప్రవర్తిస్తున్నారు. మనుషులు దారి తప్పకుండా సాటి మనుషులు పాటుపడాలని ఈ కవి ఆకాంక్ష. పని చేయక బ్రతకాలనే పాడు బుద్ధి మానుకో. ఇవాళ రేపు చాలామంది పని చేయకుండానే డబ్బు సంపాదించాలనుకుంటున్నారు. పని చేయక బ్రతకాలనే పాడు బుద్ధి మానుకో, మనిషి దేవుడయ్యే మంచి మార్గంలో సాగిపో అని ఈ కవి సందేశం. ఈయన పుస్తకం లోపల పాటలు ఉన్నాయి. మనసులోని సుగుణాలే మనిషికెంతో అందం, మంచి దారిలో నడిచే బ్రతుకంతా ఆనందం. మనసులోని సుగుణాలే మనిషికెంతో అందం, మంచి దారిలో నడిచే బ్రతుకంతా ఆనందం వంటి పాటలు ఈ మొత్తంలో ఉన్నాయి. దేశం రమ్మంటున్నది ధీరులార రండి రండి, మాతృదేశ ప్రగతి కొరకు నడుము కట్టి నడవండి వంటి దేశభక్తి గీతాలు ఆకాశవాణిలో ప్రసారమైనాయి ఈయన రాసినటువంటివి. వీటిపై గురజాడ ప్రభావం ఉంది. నది గోదావరి అనే కవిత నడకలో దాశరథి ప్రభావం ఉంది. ఇటువంటి కవుల రచనలను అధ్యయనం చేయడం ద్వారానే సాధ్యమైంది. దాశరథి ఈయనకు స్వయంగా ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్ని కూడా ఒక పుస్తకంలో ఆ ముందు మాటలలో వేసుకున్నాడు అనమాట. ఓ సినీ కవి అన్నాడు, ఉందిలే మంచి కాలం ముందు ముందునా అని. ఈ కవి కూడా మంచి కాలం ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్నాడు. స్వార్థశక్తుల రాజకీయం పోవాలని, త్యాగమూర్తుల సత్యచరితుల మంచి కాలం రావాలని ఆకాంక్షిస్తున్నాడు. మంచి మనుషులను ఆదర్శంగా తీసుకుంటాడు ఈయన. బోయినపల్లి వెంకట్రామారావు, సి నారాయణరెడ్డి, పూల అంజయ్యపై కవితలున్నాయి. రాసినా కానీ ఒక రెండు వాక్యాలలోనే ఆ మొత్తం ఆ వ్యక్తి యొక్క మూర్తిమత్వం ఆ కవితలో కనపడుతుంది. రెండు వాక్యాలలోనే.
తనకు చదువు చెప్పిన సత్తయ్య సారు, తనకు ప్రిన్సిపాల్గా పనిచేసిన చరణాచార్యులు, అనభేరి ప్రభాకర్రావు మనువరాలు సల్వాజీవాణి వాళ్ళ గురించి అలాగే వ్యక్తిత్వం ఉట్టిపడేటట్టుగా రాశాడు. మన కరీంనగర్ కలెక్టర్గా పనిచేసింది స్మితా సబర్వాల్. కన్నులకు విందు చేసే ప్రసన్న దేవతా రూపం, వెన్నెలలా అలరించే చల్లని వ్యక్తిత్వం, ఆప్త హృదయం, పనిచేయడమే ఆమెకు ఆనందం. సినారే గురించి రాశాడు. అతనిది దివ్యమోహన రూపం, అతడు మాట్లాడితే సభ మంత్రముగ్ధం, అతడు పాడితే గంధర్వ గానం, కలం కదిపితే కర్పూర పరిమళం. అంటే ఒక్క చరణంలోనే మొత్తం అతని మూర్తి మన కళ్ళ ముందు కనబడినట్టుగా రాస్తాడు. మూడ అంజయ్య గురించి, నీ ఒక్క పాట 1000 డప్పుల మోత, నీ పాట వింటే తెలంగాణ శివమెత్తి ఆడుతుంది, ఎట్లా నేర్చినావు ఈ పదాల అల్లిక, ఆకాశం అదిరేట్లు వినిపించితివి ప్రజల గొంతుక. అంటే ఈ అందరి గురించి నేను ఏదో ఒక్కొక్క చరణమే చదువుతున్నాను, కానీ ఆ కవితలన్నీ బాగుంటాయి. బోవేర అంటే బోయినపల్లి వెంకటరామారావు. గాంధీ మెడలో నుండి రాలిన పూలహారం, కరీంనగర్లో అతడు పెద్ద గడియారం. బోయినపల్లి వెంకటరామారావు గురించి అన్నాడు. ఈయనకు చదువు చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు, కానీ అందరినీ మనం తర్వాత మర్చిపోతాము, కొందరి పేర్లు మాత్రమే గుర్తుంటాయి. కానీ ఒక్కొక్కసారు వాళ్ళ వ్యక్తిత్వం మన మీద ముద్ర వేస్తుంది. సత్తయ్య సారు అనేటటువంటి ఆయన గురించి ఈయన రాస్తాడు. అందరినీ మర్చిపోతాం కానీ నువ్వు మాత్రం మాలో నిలిచిపోయావు అనుకుంటూ, అంతేకాకుండా ప్రతినిత్యం దైవ పూజ చేస్తాడు, ప్రతి మనిషిని దైవంతో సమానంగా చూస్తాడు. దైవ పూజ ఎంతోమంది చేస్తారు, కానీ ప్రతి మనిషిలో దైవాన్ని చూడడం అనేటటువంటిది గొప్పతనం. ఆ విధంగా ఉండేవాడు సత్తయ్య సారు. ఈయన లెక్చరర్గా ఉన్నప్పుడు ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి వాళ్ళు చరణాచార్యులు, చక్రవర్తుల లక్ష్మీ నరసింహాచార్యులు. ఆయన గురించి రాశాడు. గుండె బలములో అతడు చక్రవర్తి, కొండ వచ్చి మీద పడినా చలించని వ్యక్తి, అన్ని వేళలా అన్ని చోట్ల నవ్వుతూ నవ్విస్తూ జీవించగల అదృష్టవంతుడు. పిడుగులు పడినా ఎన్ని కష్టాలు ఎదురైనా అన్ని వేళలా నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు ఎంత అదృష్టవంతుడు.
సల్వాజీవాడి అనభేరి ప్రభాకర్రావు, స్వాతంత్ర సమరయోధుడు అనభేరి ప్రభాకర్రావు మనుమరాలు. ఆమె గురించి, ఆమె సంబోధన అంతరాంతరాలను తాకుతుంది, ఆమె పలుకు అమృతం చిలుకుతుంది. ఇట్లా వ్యక్తుల గురించి రాశాడు. పాటలు, పద్యాలు, వచన కవితల సమ్మిళితం ఈ పుస్తకం. అంటే అన్ని రకాలవి ఉన్నాయి. షుగర్ గురించి ఈయన రాసిన పద్యం పాడి నా ప్రసంగం ముగిస్తాను. షుగరు జబ్బు వచ్చినప్పుడు వాళ్ళు ఎటువంటి బాధలు అనుభవిస్తారు, కొంత స్వీయానుభవాన్ని కూడా జోడించినట్టున్నాడు. ఆ పద్యం పాడతాను. అరటి పండ్లు తినెడు అలవాటు మానితి, వైద్యులు అవి తినవద్దు అనగా, ద్రాక్ష సపోటాలు తలవకూడదనిరి, మామిడి పండ్లను మరచిపోతి, పరమాన్నము తిను భాగ్యము లేదాయే, తీయని స్వీట్లతో తీరే రుణము, ఛాయ కాఫీ వీడి చాలేండ్లు గడిచెను, థంసపు మాజాలు తాగరాదు, షుగరు వచ్చి జిహ్వ చలనం శూన్యమాయే, నోరు కట్టుక బతుకుట నరకమాయే, ఏమి తినక తాగక బతికేమి ఫలము, బ్రతుకులోని మాధుర్యమే మాయమాయే. అంటే ఈయన పద్యాలను బాగా రాయగలడు, వచన కవితలు బాగా రాయగలడు, తర్వాత పాటలు కూడా రాయగలడు. పాటలు ఆకాశవాణిలో ఎన్నో ప్రసారమైనాయంటే ఇక దాని గురించి మనం చెప్పుకోవచ్చు. ఈ కాళిదాసు గారికి నేను చెప్పే అది హితవో అది ఏమన్నా అనుకోండి, కానీ రాయగలిగేటటువంటి సత్తా ఉండి రాయలేకపోవడం మంచిది కాదు. కాబట్టి ఇలా రాస్తూనే ఉండాలి, మన పుస్తకాలు ప్రచురిస్తూనే ఉండాలి అని హృదయపూర్వకంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
మళ్ళొక్కసారి చెప్తే సార్ గజేందర్ రెడ్డి సార్, గజేందర్ రెడ్డి సార్ మళ్ళీ చెప్పాలి సార్.
కాళిదాసు గారికి నేను చేసేటటువంటి విన్నపం ఏంటంటే, రాయగలిగేటటువంటి సత్తా ఉండి రాయలేకపోవడం అనేది మంచిది కాదు. తర్వాత రాసిన వాటిని ప్రజానీకానికి తొందరగా అందించడానికి ప్రచురించాలి, అందించాలి. అది ఇప్పటి నుంచి అమలు చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.